బాబు ముందుకు రాలా, మీరు ఉండారు అట్లా. బాబు మీ చేతులు నిల్చుకోండి, చేయి వదలండి. మీరు వదలండి, చేయి నిల్చుకో. రైట్. చిన్న ముందుకు రా, కొంచెం ఇటు తిరుగు, ఇటు తిరుగు చిన్న. ఇట్లా నువ్వు.
నువ్వు వద్దులే.
అట్లా, రైట్. చూడు. Okay, ready sir.
మరి గ్రూప్ 1 సర్వీసెస్ కానీ, గ్రూప్ 2 సర్వీసెస్ కానీ, ఐఏఎస్ కానీ, ప్రైమరీ కానీ అక్కడ పోయేవాడికి మన జిల్లా నుంచి అవసరం పూర్తిగా నీళ్ళు.
550 మార్కులు తెచ్చుకున్నారంటే.
రాయలసీమ బలిజ సంఘం మహారెడ్డి నాకు 10వ తరగతిలో 589 మార్కులు సాధించాను. దీనికి కారణం నా తల్లిదండ్రులు.
మా చూడు చూడు సార్, చూడండి. Okay, ready sir, చూడండి సార్, సార్ చూడాలా? రెడీ సార్, చూడండి. మా చూడండి సార్, చూడాలా? చూడు, ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడన్నా. చూడండి. Okay, ready sir. Sir చూడాలా? Okay, ready, ready, smile. Okay, ready sir. చూడు, ఇంకొక photo. Okay, ready, smile. Okay, ready sir, చూడండి సార్. Okay, ready, smile. చూడండి మేడం, చూడండి మేడం, చూడాలా? Okay, ready madam, ఇంకో photo. Okay, ready. Madam, madam, అట్లా ఒక రైట్ చూడు, కొద్దిగా డౌన్ చేయండి. Okay, ready sir. Madam చూడండి, మేడం చూడండి, మేడం చూడాలా? మీరు వేరే మేడం, మీరే కదా, మీరే కదా? Okay, okay madam. Sir, ఇంకొక ఫోటో. ఓకే రెడీ, కళ్ళ మీద okay, ready, right sir. వైపు దగ్గర రండి సార్, దగ్గర రండి. అట్లా right, right. Okay, ready sir. మా కళ్ళ మీద చూడే. ఓకే, రెడీ. మా ఇంకా దగ్గర మేడం దగ్గర, మేడం దగ్గర. రైట్.
ఇక్కడ నిలబడితే బాగుంటుంది.
రాయలసీమ మహాబలిజ సంఘం అధ్యక్షునిగా ఈరోజు మా శ్రీనివాస కళ్యాణ మండపంలో 10వ తరగతి విద్యార్థులకు, విద్యార్థినులకు కలిపి రెండు జిల్లాల సంయుక్తంగా 10th class pass అయిన పిల్లలకు 550 నుండి 595 మార్కుల వరకు వచ్చారు. వాళ్ళందరికీ పురస్కారాలు ఇస్తూ మెమోంటో అందజేశాము. వీళ్ళందరూ ఇలాగే బాగా ప్రతి సంవత్సరము బాగా చదువుకోవాలని, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని మా మహాబలిజ సంఘం తరపున కోరుకుంటున్నాను. మా సోదరులు మాట్లాడతారు.
రాయలసీమ బలిజ మహాసంఘం ఆధ్వర్యంలో ఈరోజు శంకరయ్య గారు అధ్యక్షతన ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం జరిగింది. కాపు కులస్తులు, కాపులు, బలిజలు అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఎవరైతే ప్రతిభా పాటవాలు చూపారో, మరీ ముఖ్యంగా 550 కంటే పైన మార్కులు వచ్చిన ప్రతి విద్యార్థిని ఇక్కడ గౌరవప్రదంగా పిలిచి వాళ్ళ ప్రతిభను గుర్తిస్తూ ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా రాయలసీమ బలిజ మహాసంఘం చేస్తున్న సేవల్ని మనం తప్పకుండా కూడా ఈరోజు అభినందించాల్సిన అవసరం ఏర్పడింది. ఇదే విధంగా రాయలసీమ బలిజ మహాసంఘం కాపు కులస్తులందరికీ తోడుగా ఉంటూ ప్రతిభా పాటవాలు కనపరిచిన ఏ రంగంలో అయినా సరే ఆ రంగాల అందరి వారికి కూడా చేయూతనిస్తారని ఆశిస్తున్నాం. జై బలిజ సంఘం, జై రాయలసీమ బలిజ సంఘం.
బలిజ మహాసంఘం ఆధ్వర్యంలో మా సోదరులకి, కులస్తులకి పిల్లలు 550 మార్కులు సాధించినటువంటి పిల్లలందరికీ ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం జరిగింది. దాదాపు 95 మందికి ఈరోజు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రతిభని గుర్తించి భవిష్యత్తులో వాళ్ళు మంచి జాబు ఉద్యోగాలు తెచ్చుకొని తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చి వాళ్ళ గ్రామానికి మంచి పేరు తెచ్చి పెడతారని చెప్పి ఈరోజు వాళ్ళ చైతన్యాన్ని మేము గుర్తించి వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది.
రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో 10th క్లాస్లో ఉత్తీర్ణత సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకి ప్రోత్సాహకాలు అందించడం జరిగింది. 550 పైన మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకి ప్రోత్సాహకాలు అందిస్తూ ఒక్కొక్కరికి 1000 రూపాయలు నగదు కూడా రాయలసీమ బలిజ సంఘం తరపున ఇవ్వడం జరిగింది. దాదాపు 110 మంది అంటే 1,10,000 రూపాయలు నగదు విద్యార్థులకు అందించి మరియు మొమెంటోను అందించి ప్రశంసా పత్రాన్ని ఇచ్చి వారిని ఎంకరేజ్ చేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. అలాగే రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఉచిత వైద్య శిబిరాలు అయితేనేమి, కంటి వైద్య శిబిరాలు అయితేనేమి, వివిధ సేవా కార్యక్రమాలు బలిజ సంఘం ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. అలాగే ఈ కొద్ది రోజుల తర్వాత మరి కూడా ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తాం. అందరూ కూడా దాన్ని ఉపయోగించాల్సిందిగా రాయలసీమ బలిజ సంఘం తరఫున ప్రార్థిస్తున్నాం.